మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ నియోజకవర్గం ఉయ్యాలవాడ గ్రామంలో నిన్న రాత్రి ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. బీసీ బిడ్డ అయిన నాగమణిపై జరిగిన దాడిని మానవ హక్కుల సంఘం తరపున ఖండించిన డిఎస్ శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ.
కారణాలు ఏమున్నా కూడా సొంత లబ్ధి కోసం, సొంత వ్యాపారం కోసం ఒక భారతీయ స్త్రీని చేయి చేసుకోవడానికి ఈ దేశంలో ఎవరికి హక్కు లేదు. ఈరోజు సొంత భార్యనే భర్త కొడితే ఊకోట్లే. ఈ ఏ కారణంతో ఆ రాత్రి వేళల్లో రావటానికి అధికారం ఎక్కడదని ఈరోజు యాదవ సంఘం తరఫున నా బీసీ బిడ్డ కోసం నేను నిలబడాల్సి వస్తుంది. నిలబడితే రాజ్యాంగం బద్ధంగా ఈ యొక్క స్త్రీకి రక్షణ కల్పించే హక్కు ప్రతి ఒక్క మానవుడికి ఉంటుంది. ఈరోజు రేపు నాకు రావచ్చు, ఈరోజు ఈమెకు వచ్చింది. కానీ స్త్రీపై మీరు చేయి చేసుకోవడానికి కారకులు కారకులు మరియు ప్లస్ మీకు అధికారం ఎక్కడదని నేను ఈ యొక్క యాదవ సంఘం తరఫున అడుగుతున్నాను. అసలు మీరు ఎవరండి వాళ్ళ గడప దాటడానికి వేల కాని వేల? సరే, మీకు విరుద్ధంగా మీకు నష్టం చేసేటట్టు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈమె సరే ఏదైనా నిషేధించినటువంటి మద్యాన్ని అమ్మడం అట్లా జరగవచ్చు. దానికి చర్యలు తీసుకోవడానికి చట్టం ఉంది, ఎక్సైజ్ శాఖ ఉన్నది, డోర్నకల్ పోలీస్ శాఖ ఉన్నది. వారందరి ఆధ్వర్యంలో మీరు చేయాలి. అంతేగాని సొంతంగా నేను పోవడానికి లేదు, ఆమె చేసేయడానికి లేదు, అడగడానికి కూడా అధికారం లేదని ఈరోజు బాధ్యతగా వస్తామండి. మేము ఆడపిల్లకు అన్యాయం చేస్తే సహించడానికి లేదు, ఆమెకు అండగా నిలబడేటువంటి బాధ్యత మాకుంటుంది. మహబూబాబాద్ జిల్లా మానవ హక్కుల సందర్భంగా మేము ఆమెకు అండగా నిలబడతామని మేము ఆమెకు మాటిస్తున్నాం.